Hello friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీలా ఉన్నా. ఈరోజు వీడియోలో KG Rice 10 మినిట్స్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలి అని చూపిస్తాను. అది AMC కుక్వేర్స్లో. మీరు మామూలు కుక్వేర్స్లో చేసుకునేటప్పుడు ఇలా ప్రెషర్ కుక్కర్లో చేసుకునేటప్పుడు వాటర్ ఎక్కువైపోయినా, లేకపోతే పప్పు ఏదైనా కుక్ చేసుకునేటప్పుడు ఇలా వాటర్ ఎక్కువైపోతే కారుతూ ఉంటుంది, లేకపోతే అది కింద ఎక్కువ మాడిపోవడం కానీ, వాటర్ తక్కువైనా పేలిపోవడం కానీ అలా జరుగుతుంది కదా. ఒక్కసారి ఇలా ప్రెషర్ కుక్కర్లో కుక్ చేసుకుంటే గలీజ్ అయిపోతుంది కిచెన్ అంతా. కానీ AMC కుక్వేర్స్లో అట్లా ఏమి ఉండదండి. మీరు ఒక్కసారి పెట్టేశారంటే అలా వాటర్ కారడం కానీ అట్లా ఏముండదు. మీరు ఎంత కుక్ అయింది అని చెప్పేసి కూడా పైన మనకి మీటర్ చూపిస్తుంది అనమాట. అది 10 మినిట్స్లోనే అయిపోతుంది. అంటే రైస్ క్వాంటిటీ బట్టి మినిట్స్ కూడా పెరుగుతుంది. మీరు తక్కువ పెట్టుకుంటే ఇంకా తక్కువ మినిట్స్లోనే అయిపోతుంది అనమాట. చూడండి, నేను రైస్ ఇక్కడ 3 గ్లాసులు తీసుకుంటున్నా. మామూలుగా మీరు ప్రెషర్ కుక్కర్లో పెట్టి కూడా అలాగే ఉంచుకునే వాళ్ళు కూడా ఉడికిందా లేదా, అయ్యో మంట ఉందా లేదా, మంట ఎక్కడ ఉందా అక్కడే కుక్ అవుతుంది అనేసి మీరు హై ఫ్లేమ్లో పెట్టుకోవడం, పొంగిపోవడం అట్లా జరుగుతుంది కదా. కానీ AMC కుక్వేర్స్లో అట్లా ఉండదు. మీరు సిమ్లో పెట్టుకొని చేసుకున్న ఈవెన్గా కుక్ అవుతుంది. మళ్ళీ కలపాలి, లేకపోతే ఉడికిందా లేదా చూడాలి, అట్లా ఏం చూడాల్సిన అవసరం లేదు. చూడండి, నేను ఇక్కడ 3 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. బాగా కడిగేసిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్లో గ్లాస్కి 1.5 గ్లాసు వాటర్ వేయాలి. ఇక్కడ 3 గ్లాసులు తీసుకున్నాను కాబట్టి మీరు మామూలుగా రైస్ కుక్కర్లో కానీ అలా చేసుకునేటప్పుడు 6 గ్లాసులు వేసుకుంటారు. నేను 5 గ్లాసులే వేసుకుంటా. ఇంకొంచెం మెత్తగా కావాలంటే 5.5 గ్లాసు వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత సెక్విక్ లిడ్ అనేది ఉంటుంది. దాంట్లో పెట్టడం వల్ల మనం త్వరగా కుక్ చేసుకోవచ్చు. మనకి గ్యాస్ సేవ్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది. ఇంకొక విషయం, మీరు జొమాటో వాళ్ళు లేదా స్విగ్గీ వాళ్ళు క్లౌడ్ కిచెన్స్ అయినా, లేకపోతే ఎవరికైనా అనాథాశ్రమంలో చేయాలన్నా, హోటల్స్లో చేయాలన్నా వాళ్ళకి ఇది బెస్ట్ అండి. చాలా త్వరగా కుక్ అయిపోతుంది. అది వెజిటేబుల్స్ రైస్లు కానీ, లేకపోతే బిర్యానీ కానీ, చికెన్ దమ్ బిర్యానీలు కానీ ఇలాంటివి అయితే ఆయిల్ తక్కువ వేసుకొని మనం చేసుకోవచ్చు. చాలా వరకు మీకు సేవ్ అవుతుంది, ఆయిల్ సేవ్ అవుతుంది, గ్యాస్ సేవ్ అవుతుంది, అలాగే టైం కూడా సేవ్ అవుతుంది. ఏదైనా ఆర్డర్లు వస్తే త్వరగా కూడా మీరు ఆర్డర్లు అనేది పార్సల్ చేసేయచ్చు. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి AMC కుక్వేర్స్లో. మనకి ఇలా లిడ్ పెట్టేసామంటే మనకి మీటర్ చూడండి అప్పుడే ఆఫ్ వచ్చేసింది అనమాట. ఆ టర్బో దగ్గరకు వచ్చేస్తే అది హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఉడికిందా లేదా అని చెప్పేసి కుక్ అయిన తర్వాత అక్కడ ఎయిర్ అనేది వస్తుంది. చూడండి, టర్బో దగ్గరకు వచ్చేసింది రెడ్ మార్క్ అనేది. అక్కడికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పక్కన దించి పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అలా వదిలేసేయండి. ఆ రెడ్ మార్క్ అనేది ఇలా బ్యాక్ వచ్చేసింది, ఎయిర్ అంతా పోయిందనమాట. చూడండి, ఇలా మీకు ఇంకా ముందుగానే ఎయిర్ పోవాలి అనుకుంటే ఆ ఎల్లో కలర్ బటన్ని ప్రెస్ చేసి ఇలా లాక్ ఓపెన్ చేస్తే మనకు ఓపెన్ అయిపోతుంది.
చూడండి రైస్ లోపల ఎంత బాగా ఈవెన్గా కుక్ అయిందో. మీరు మామూలు రైస్ కుక్కర్లో ఎక్కువ మంట తగిలినప్పుడు మెత్తగా అయిపోతుంది, లేకపోతే మంట తగలని చోట ఉడికి ఉడకుండా ఉంటుంది కదా. కానీ దీంట్లో సిమ్లో పెట్టుకొని చేసుకుని ఈవెన్గా కుక్ అవుతుంది. చూడండి ఎంత పలుకులుగా వచ్చిందో. మీకు ఇదే సాఫ్ట్గా కుక్ అయిందనమాట. మీకు ఇంకా పలుకులుగా కావాలంటే ఒక హాఫ్ గ్లాస్ తగ్గించి వేసుకోండి. చూడండి ఎంత బాగుందో. మీరు ఏదైనా స్విగ్గీస్, జొమాటోస్ లేకపోతే ఎక్కడైనా అన్నదానాలు చేయాలనుకున్నా, లేకపోతే క్లౌడ్ కిచెన్స్లో అయితే ఇది బెస్ట్ అనమాట. మీకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మనము హడావిడిగా డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు, ఇంట్లో త్వరగా అయిపోవాలి, రిలేషన్స్ త్వరగా వచ్చారు అనుకునేటప్పుడు కూడా ఇది ఈజీగా కుక్ చేసుకోవచ్చు. ఇలాగే మూత పెట్టి వదిలేస్తే ఒక 3 అవర్స్ అలాగే వేడిగా ఉంటుంది. మీకు ఏమైనా AMC Cookware గురించి డౌట్ ఉన్నా, లేకపోతే మీకు ఇలాంటి AMC Cookware కావాలనుకుంటే నాకు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి. వీడియో నచ్చితే లైకే కాదండి, చికెన్ కానీ మటన్ కానీ పప్పు కానీ చాలా త్వరగా కుక్ అయిపోతుంది. మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.